కోల్కతా హత్యాచార ఘటన నేపథ్యంలో వైద్యుల భద్రతకు సంబంధించి కేంద్రం రాష్ట్రాలకు కొన్ని సూచనలు చేసింది. ఆరోగ్య సిబ్బందిపై దాడులకు పాల్పడితే బాధ్యులకు విధించే శిక్షల వివరాలను ఆసుపత్రి ప్రాంగణంలో ప్రదర్శించాలని పేర్కొంది. జిల్లా ఆసుపత్రుల్లో సెక్యూరిటీ ఆడిట్తో పాటు రాత్రివేళ పెట్రోలింగ్ నిర్వహించాలని నిర్దేశించింది. పెద్దాసుపత్రుల్లో కంట్రోల్ రూమ్ల ఏర్పాటు చేయడంతో పాటు నిరంతరం సీసీటీవీలను పర్యవేక్షణ జరగాలని కేంద్రం సూచించింది.
పని ప్రదేశాల్లో వైద్యుల భద్రతా ప్రోటోకాల్ను నేషనల్ టాస్క్ ఫోర్స్ కమిటీ రూపొందించేలోపు ఈ అంశంపై కేంద్రం రాష్ట్రాలకు కొన్ని సూచనలు చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి అపూర్వచంద్ర ఆరోగ్య సిబ్బంది భద్రతకు తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్రాల్లోని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, డీజీపీలకు లేఖ రాశారు. ఆరోగ్య సిబ్బందిపై దాడులకు పాల్పడితే బాధ్యులకు విధించే శిక్షల వివరాల్ని ఆసుపత్రి ప్రాంగణంలో ప్రదర్శించాలని సూచించారు. ఆసుపత్రుల్లోని కీలక ప్రదేశాల్లో సాధారణ ప్రజలు, రోగుల బంధువుల కదలికలపై నియంత్రణ ఉంచడంతో పాటు విజిటర్ పాస్ పాలసీని కఠినంగా అమలు చేయాలని సూచించారు. ఆసుపత్రుల్లో హింసాత్మక ఘటనల నియంత్రణ, వైద్యుల భద్రతకు అమలు చేయాల్సిన వ్యూహాల కోసం సీనియర్ వైద్యులు, పాలనాధికారులతో కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని కేంద్రం పేర్కొంది. రాత్రి వేళల్లో క్యాంపస్లో ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి రెసిడెంట్ డాక్టర్లు, నర్సులు సురక్షితంగా వెళ్లేందుకు అవసరమైన సదుపాయాలు కల్పించాలని నిర్దేశించింది. లైంగిక వేధింపులపై విచారణకు అంతర్గత కమిటీని ఏర్పాటు చేయాలని కేంద్రం రాష్ట్రాలకు సూచించింది. క్యాంపస్లోని ప్రతి చోట సీసీటీవీ కెమెరాలు పనిచేసేలా చూడడంతో పాటు వాటిని నిరంతరం పర్యవేక్షించాలని పేర్కొంది. సీసీటీవీ డేటాను భద్రపర్చాలని తెలిపింది. జిల్లా ఆసుపత్రుల్లో సెక్యూరిటీ ఆడిట్ నిర్వహించడంతో పాటు రాత్రివేళ పెట్రోలింగ్ నిర్వహించాలని నిర్దేశించింది. పెద్దాసుపత్రుల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయడంతో పాటు నిరంతరం సీసీటీవీల్ని పర్యవేక్షించాలని సూచించింది. ఆసుపత్రిని స్థానిక పోలీస్ స్టేషన్కు అనుసంధానం చేయాలని కేంద్రం పేర్కొంది. బోధనాసుపత్రుల్లో కలెక్టర్లు, ఎస్పీలు, ఆసుపత్రి యంత్రాంగం సంయుక్తంగా సెక్యూరిటీ ఆడిట్ నిర్వహించాలని నిర్దేశించింది. మౌలిక వసతుల కొరత, భద్రతాపరమైన లోపాలు ఉంటే వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని నిర్దేశించింది. భద్రత కోసం నియమించుకున్న వారితో పాటు మిగతా సిబ్బందిని పర్యవేక్షించాలని పేర్కొంది. కాంట్రాక్టు భద్రతా సిబ్బందికి తమ సామర్థ్యాల్ని పెంచుకునేందుకు శిక్షణ ఇప్పించాలని కేంద్రం రాష్ట్రాలకు సూచించింది.